సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గవర్నీలు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రైతులకు అండ అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అనే కార్యక్రమంలో మరి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, రైతులందరూ కూడా మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఎంత దారుణం అంటే ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారో, రైతులకి యూరియా అందట్లేదని పిలుపునిచ్చారో, పిలుపునిచ్చే దగ్గర నుంచి కూడా నర్సీపట్నంలో ఎంత దారుణం అంటే రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా మా పార్టీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా ఈరోజు ఎవరిని కూడా రానివ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా మరి పార్టీ నాయకులు చాలా మంది వచ్చి, రైతులందరూ వచ్చి రైతులకు అండగా ఉండాలి, మనం రైతులకు తోడుగా ఉండాలి, యూరియాని ఇప్పించాలనే ఉద్దేశం మీద ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున మరి పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు చూస్తే యూరియా పరిస్థితి చూస్తే ఎక్కడ ఇవ్వలేని పరిస్థితి. ఎంతో మంది గతంలో అయితే గతంలో మండల హెడ్ క్వార్టర్లో ఈ యూరియాలు కానీ ఎరువులు కానీ ఇచ్చేవారు. ఆనాడు వేల మంది మరి మున్సిపల్ మండల హెడ్ క్వార్టర్కి వెళ్తుంటే పోలీసులు ఉండే పరిస్థితి. కానీ ఈరోజు సచివాలయంలో యూరియా బస్తాలు ఇస్తుంటే యూరియా బస్తాలు చాలక మరి మరి అక్కడున్న రైతులు కూడా ఆందోళన చేస్తుంటే ఇప్పుడు సచివాలయంలో మరి పోలీసులు ఉండే పరిస్థితి ఈరోజు ఆ విధంగా ఉంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మీకు అందరూ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు, మరి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళకూడదు అని చెప్పి సచివాలయాలను ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అదే సచివాలయం రైతు భరోసా కేంద్రాల్లో రైతులకు ఏ అవసరమైనా సరే ఎరువులు కానీ యూరియాలు కానీ ఏదికైనా సరే మందులు కానీ ప్రతిదీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా కేంద్రాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ గారు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మరి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి మరి మీ అందరికి కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మరి నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఇరవై ఐదు వేల పైగా ఎకరాల్లో వరి వేశారు. మరి చూస్తే వరి వేస్తే సగం మందికి కూడా యూరియా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా సగం మందికి కూడా యూరియా ఇవ్వలే. రైతులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు వారికి అండగా ఉండాలనే ఉద్దేశం మీద జగనన్న పిలుపు మేరకు ఈరోజు ఆర్డీఓ గారికి మరి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక్కసారి చెప్పాలి, ఈరోజు ఇంకో విషయం చెప్పాలి, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్పి ప్రతి ఒక్కరి ఖాతాల్లో వేసేవాళ్ళం. ఈ రోజు చూస్తే వీళ్ళు వైఎస్ఆర్ ఆసరా కాకుండా అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు వేసామని చెప్తున్నారు. కానీ సగం మంది రైతులు కూడా వేయలేని పరిస్థితి. ఆ రైతులందరూ కూడా గ్రీవెన్స్లు పెట్టుకున్నప్పటికీ కూడా ఈనాటికి కూడా రైతులకి ఆ పరిహారం అందలేని పరిస్థితి అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పి ఈ సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా నర్సీపట్నంలో అధికారుల పరిస్థితి ఎలాగుందంటే ఒక ఉదాహరణ చెప్పాలి. ఈరోజు చూస్తే సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఎలాగుందంటే చాలా దయనీయ పరిస్థితిలో ఉంది. ఎందుకంటే గతంలో మరి జగనన్న సచివాలయాల వ్యవస్థ పెట్టిన తర్వాత, వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రతి సచివాలయానికి కూడా ఇరవై మంది వాలంటీర్లు ఉండేవారు. ఆ ఇరవై మంది ఆ సచివాలయం ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక ఆరుగురు మొత్తం అందరు కూడా కలిపి మరి ప్రజలకు సేవ అందించేవారు. కానీ ఈరోజు మరి వాలంటీర్ వ్యవస్థ తీసిన తర్వాత ఇరవై మంది చేసే పని, వాలంటీర్ చేసే పని ఆరుగురు చేస్తారు. అంటే ఎంత దుర్మార్గమైన పాలన అంటే ఈరోజు ఆరుగురు ఇరవై మంది చేసే పని చేస్తారంటే ఒక్కసారి మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఇది ఏదైతే వర్క్ లోడ్ అవుతుందో ఈ సచివాలయ ఉద్యోగులకి మొన్ననే ఆరో తారీఖున సర్వీసులు కూడా నిలిపేసి మరి ఈ ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇదే సచివాలయ ఉద్యోగులతో రైస్ కార్డులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అలాగే యూరియా డిస్ట్రిబ్యూషన్ కూడా చేసే పరిస్థితి మరి ఇప్పుడు ఉంది. అలాగే ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల యొక్క బాధలు చెప్పుకోలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. ప్రభుత్వానికి చెప్పుకుంటే వాళ్ళు ఏదైనా చేస్తారని చెప్పి బాధతో తప్పక మరి వాళ్ళు పని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే సచివాలయ ఉద్యోగులకి ఐఆర్ లేదు, పిఆర్సీ పిఆర్సీ ప్రస్తావన కూడా లేదు. అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఎలాగైతే ఏంటంటే గ్రామ సర్వేలుగా మారిపోయారు. ఏదో ఒక సర్వే, ఆ సర్వే ఈ సర్వే అని చెప్పి మరి సచివాలయ ఉద్యోగులు గ్రామ సర్వేలుగా మారిపోయారు సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్కి కూడా మరి సరైన ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేక మరి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగులు కుదించి గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని లక్ష్యం చేసి మరి పని ఒత్తిడి పెంచారు. ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు మరి గ్రామ సచివాలయ ఉద్యోగులు పడుతున్న సంగతి ఒకసారి మీ అందరూ తెలియపడుతుంది. అందుకనే సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. మరి మీ పని ఎంత భారం ఉందో, ఎంత పని చేస్తారో మా అందరికీ తెలుసు. మరి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం చెప్పాలి, ఈ రోజు ఇంకో అధికారులు ఉన్నారు. ఇప్పుడున్న అధికారులు ఇంకో అధికారులు, ఇదో వెరైటీ అధికారులు. మొన్నే చూసాం, ఇక్కడ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు అయితే ఇక్కడ స్థానిక తహసీల్దార్ ఎంఆర్ఓ రామారావు గారు మరి స్వామి భక్తితో రక్తదానం చేశారు. ఎంత దారుణం అంటే సార్, ఒక అధికారి ఉండి మండల మేజిస్ట్రేట్ అయ్యి ఉండి రక్తదానం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి చేయడం ఎంతవరకు సమస్య? ఆయన నిజంగా రక్తదానం చేయాలనుకుంటే బోల్డ్ జయంతులు ఉన్నాయి. సీతారామ జయంతి మొన్న అయింది, మరి రేపు మళ్ళీ గాంధీ జయంతి ఉంది, ఎంతో మంది దేశ నాయకుల జయంతులు ఉన్నాయి, వాటికి ఇవ్వాలి. లేని పక్షంలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్కి వెళ్ళి దానం చేయొచ్చు. కానీ అంటే స్వామి భక్తి, అయ్యన్న పాత్రుడిని స్వామి భక్తి ఆయన పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు నాడు మనం బ్లడ్ ఇస్తే మరి ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు ఇక్కడ ఉంచుతాడు, అయితే ప్రమోషన్లు ఇస్తాడని చెప్పి ఇదొక అధికారి, వెరైటీ అధికారి. ఇంకో అధికారి అన్నారు మరి రూరల్ సిఐ గారు రేవతమ్మ గారు. మరి రేవతమ్మ గారు కూడా సేమ్ అదే స్వామి భక్తితో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు పుట్టినరోజున యూనిఫారంతో, పోలీస్ యూనిఫారంతో కూడా బ్లడ్ ఇచ్చారంటే ఎంత దారుణం అండి. మరి వాళ్ళు కూడా జయంతులు బోర్డు ఉన్నాయి, జయంతులకి బ్లడ్ ఇవ్వచ్చు. మరి ఇక్కడ వేరే హాస్పిటల్ ఉంది, వేరే హాస్పిటల్ ఇవ్వచ్చు. కేవలం మరి ప్రమోషన్ల కోసమో ఇక్కడ ఉండడం కోసమో ఈ విధంగా అధికారులు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరుస్తాను. ఇక చూస్తే అలానే వ్యవసాయ అధికారులు, ఈ రోజు వ్యవసాయ అధికారుల పరిస్థితి ఎలాగుందంటే మరి గ్రామాల్లో మరి రైతులందరూ కూడా యూరియా బస్తాలు పడుతుంటే యూరియా బస్తాలు లేక వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఈ రోజు వ్యవసాయ అధికారులందరూ కూడా ఉన్నారని చెప్పి అంటాను. దీని కారణం ఏంటంటే కలెక్టర్ గారు ఒత్తిడి తీసుకొచ్చి రైతులందరూ కూడా కొంచెం కొంచెం అరకొరగా ఇచ్చి మరి వారందరూ కూడా తప్పుడు లెక్కలు ఇచ్చి అందుకే రైతులందరూ కూడా ఇచ్చే విధంగా చేస్తున్నట్టుగా మరి కలెక్టర్ గారు ఒత్తిడి మేరకు చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వ విధానాలతో వ్యవసాయ అధికారులు కూడా మరి ఇబ్బంది పడుతున్నారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఒకసారి చెప్పాలి, నిన్ననే నిన్నే మా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ చూసాం మేము, అందులో చాలా చెప్పారు. రైతుల తాలూకు ఏ విధంగా ఉండాలి, ఇరవై ఐదు కేజీలు ఇవ్వాలి, యాభై కేజీలు ఇవ్వాలి, డెబ్బై ఐదు కేజీలు ఇవ్వాలి, ఈ విధంగా ఇవ్వాలని చెప్పి చెప్పారు. మేము తిన్నాం, రైతుల గురించి చెప్పారు. మా కాన్సెప్ట్ దాని మీద మేము దృష్టి పెట్టలే. రైతులకి రైతుల తరపున ఆర్డీఓ గారికి ప్రెస్ మీట్ ఇవ్వాలి, విందపత్రం ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ అన్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే అందులో ఒక మాట అన్నారు. ఇక్కడ ఏమన్నారంటే వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా మాట్లాడారని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. అంటే దానికి ఒకసారి చూసాం మేము, ఇదో ఇదొకటి వచ్చింది, జట్టి శంకర్రావు అని విజయ్ న్యూస్ అధినేత, విజయ్ న్యూస్ వి న్యూస్ అధినేత, ఇది చాలా పెద్ద అధినేత. అతను ఏం పెట్టాడంటే వ్యవసాయం గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జగన్మోహన్ గారి ఫోటోతో ఇక్కడ నా ఫోటోతో పెట్టారు. అసలు యాక్చువల్గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే, ఏదో వింతపత్రం ఇద్దాం వింతపత్రం ఇచ్చుకొని వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. మరి ఏదైతే మా ఫోటోలతో మన నాయకుడి ఫోటోలతో పెట్టారో వ్యవసాయ గురించి తెలియదని చెప్పి పెట్టారో దానికి మేము వివరణ ఇవ్వాల్సిన పని వచ్చింది. ఒకటే అడుగుతున్నా, ఈ విజయ్ విజయ్ న్యూస్ అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పాత్రుడికి వ్యవసాయం గురించి ఏం తెలుసు? ఆయనకి ఏం తెలుసు అని అడుగుతున్నాను. ఆయనకి దోపిడీలు తెలుసు, దొంగతనాలు తెలుసు, దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు. ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈ రోజు నర్సీపట్నంలో లాటరైట్ ద్వారా రోజుకి మూడు కోట్ల రూపాయలు దండుకుంటాడు, అది దోపిడీ. అలాగే ఇక్కడ రోలుగుంట క్వారీల మీద నెలకి యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు, అది దోపిడీ. అలాగే జీకూడూరులో క్వారీల మీద కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు, అది దో అది దోపిడీల గురించి తెలుసు కదా అయ్యన్న పాత్రుడికి. వ్యవసాయ గురించి తెలియదు, నాకెంత తెలుసు వ్యవసాయ గురించి, ఆయనకి వ్యవసాయ గురించి తెలుసు. ఈ విషయం కూడా ఎందుకు చెప్తుందంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకర్రావు పిఆర్ఓ కూడా, ఈయన స్పీకర్ గారికి హానరబుల్ పిఆర్ఓ కూడా, ఈయన ఈ లేబుల్ పెట్టడం వల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్ మీద మాట్లాడాల్సి వస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు ఇదే ప్రెస్ మీట్లు అంటాడు, అయ్యన్న రైతులు సంతోషంగా ఉన్నారంటారు. ఎవరున్నారు సంతోషంగా? దమ్ముంటే రా అంటాను అయ్యన్న పాత్రుడిని. ఏ గ్రామంలో వెళ్దాం మనం, ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడికి సవాల్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు, దొంగ వ్యాపారాలు దోపిడీ చేసే వారికి ఏం తెలుసు వ్యాపారం గురించి వ్యవసాయం గురించి అంటారు. అసలు దొంగల గురించి దోపిడీల గురించి మాట్లాడే అర్హత అయ్యన్న పాత్రుడికి లేదని చెప్పి మీ ద్వారా తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడే పెద్ద దోపిడీలు చేస్తున్న వ్యక్తి ఈ సంవత్సరాల కాలంలో. అయితే ముఖ్యంగా ఇంకోటి అంటాడు, అయ్యన్న పాత్రుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అంటాడు రైతు భరోసా కేంద్రాలు అంటాడు. అంటే ఇది రైతు భరోసా కేంద్రాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి కూడా అయ్యన్న పాత్రుడికి తెలియదంటే ఆనాడు జగనన్న రైతు భరోసా కేంద్రాలు పెట్టిన పేరు స్పీకర్ గుండెల్లో కూడా ఉండిపోయింది తెలియపరచడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో రైతులకు ఏం చేశారంటాడు అయ్యన్న పాత్రుడు. రైతులకు ఏం చేసాం, రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏ విధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత సేవలు అందించామో ఒకసారి అడగని చెప్పి అయ్యన్న పాత్రుని కోరడం జరుగుతుంది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అప్పులు పాలు చేశారు అంటాడు అయ్యన్న పాత్రుడు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు అప్పుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను. ఈ సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు అయ్యన్న పాత్రుడు, ఇక్కడ ఋషికొండ దగ్గర మన విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కడితే దాన్ని ఏమంటాడంటే మెంటలోడు కట్టిన ప్యాలెస్ అని చెప్పి అంటాడు. మెంటలోడు కట్టిన ప్యాలెస్ అది, అది మెంటల్ హాస్పిటల్ పెట్టాలి అక్కడ, ఆ మెంటల్ హాస్పిటల్లో ఆయన జాయిన్ చేయాలని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ చేస్తాడు. ఒకటే చెప్తా ఆయన పాత్రుడికి, నిజంగా ఆ ప్యాలెస్ని మెంటల్ హాస్పిటల్ కానీ చేస్తే మొదటగా నిన్నే మెంటల్గా హాస్పిటల్లో జాయిన్ చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు, టీచర్స్ మోసం చేశాడు జగన్ అన్న అంటాడు. ఒక టీచర్స్ అన్నని కలిసి అడగండి, టీచర్స్ ఎంత ఇబ్బందులు పడుతున్నారో, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా నెరవేరుస్తున్నారో ఒకసారి చూడండి, టీచర్స్ ఎంత చేదరించుకుంటారో మరి తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే పెన్షన్లు ఆపేసాం అంటున్నారు. పెన్షన్లు జగనన్న ప్రభుత్వంలో ఎవరు ఆపలేదు. పెన్షన్లు ఒకవేళ కానీ టెక్నికల్గా ఒక నెల ఆగితే రెండో నెల పెన్షన్లు ఇచ్చే ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు పెన్షన్లు చూస్తే పరిస్థితి కేంద్ర వందల వేల మంది ఈ రోజు నర్సీపట్నంలో వందల మంది ఆపేశారు. వాళ్ళందరి తాలూకు ఉసురు తగులుతుందని చెప్పి సందర్భంగా మరి తెలియపరుస్తూ, మరి నిన్న చూస్తే ఆయన చాలా లెక్కలు చెప్పాడు. ఏం చెప్పాడంటే నర్సీపట్నంలో సుమారుగా పదివేల ఏడు వందల యాభై హెక్టార్లు ఉంది, దానికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలు, అది రెండు వేల పదిహేను టన్నులు సరిపడుతుంది. దానికి మేము ఆల్రెడీ మరి పదిహేను వందల టన్నులు ఇస్తామని చెప్పి ఉంటాడు. ఒకటే మీ ద్వారా ఈ నర్సీపట్నంలో రైతాంగానికి ఒకటి చెప్తా, ఈ రోజు ఏంటంటే మన రైతులందరికీ కూడా ఇవ్వాల్సింది రెండు వేల పదిహేను టన్నులు వరికి సుమారుగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలకి రెండు వేల పదిహేను టన్నులు ఇవ్వాలి. దీనికి తోడు ఒక వరే కాదు, ఈ రోజు రైతులందరూ కూడా చేసుకుంటుంది జీడి తోటలు, మామిడి తోటలు, పామాయిలు, అరటి, వెజిటేబుల్స్, గడ్డి, కొబ్బరి, ఇలా సుమారుగా ఇంకొక ఇరవై వేల ఎకరాలు ఉంది. అంటే మొత్తం కలిగితే దానికి కూడా రెండు వేల టన్నులు అవుతుంది. అంటే సుమారుగా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతులకు కావాల్సింది నాలుగు వేల పదిహేను టన్నులు. దానికి మీరు ఎంత ఇచ్చారు? పదిహేను వందల టన్నులు ఇచ్చారు. అది కూడా రాతపూర్వకంగా ఇచ్చారు తప్ప పదిహేను వందలు కూడా ఇవ్వలేదు. అంటే ఇంకా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతాంగానికి రెండు వేల ఐదు వందల పదిహేను టన్నులు మరి ఇంకా మీరు యూరియా ఇవ్వలేవు, యూరియా ఇవ్వకుండా ఈ రైతాంగాన్ని మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి అంటారు, ఇంకో చివరిగా మాట్లాడుతూ అంటారు vision two zero four seven అంటారు, రెండు వేల నలభై ఏడు నాటికి గ్రాస్ వాల్యూ ప్రొడక్ట్స్ మరి పెరగని పెరగాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. చాలా ప్రభుత్వం చెప్తుంది, మొన్నటి నుంచి చెప్తున్నారు రెండు వేల నలభై ఏడుగా పెరగాలని. కనీసం రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు యూరియా బస్తా, అది కూడా ఈ రైతులకి ఇవ్వలేని మీరు మరి ఎక్కడ రెండు వేల నలభై ఏడుకి డెవలప్ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. అందుకని ఈ రోజు నర్సీపట్నంలో మరి రైతాంగానికి అందరికీ కూడా అన్యాయం జరిగింది. యూరియా బస్తాలు ఎవరికి ఇవ్వట్లేదు, ఏదో కాలయాపన చేస్తున్నారు. మీకు దమ్ముంటే అయింది బదులు చెప్తాను, గ్రామాలకి రండి, మేము వస్తాం. గ్రామాల్లో సగం మందికి కూడా యూరియా బస్తాలు ఇవ్వలేదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, అందుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రోజు మన ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.